Hi friends, welcome to Manasa Reviews 14. This is Manasa Pallavi. ఎలా ఉన్నారండి అందరూ? ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మంచి మంచి పూజా ఐటమ్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఒక్కొక్క ఐటెం కూడా ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకండి. చాలా ఐటమ్స్ ఉన్నాయి ఈ వీడియోలో, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం చూడబోయే ఈ ఐటెం వచ్చేసి శ్రీవారి పాదాలు అండి. ఎంత బాగుందో చూడండి. మూడు నామాలు, శంకు, చక్రం ఎంత బాగున్నాయో కదా, అసలు చాలా బాగుందండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటివి పూజా మందిరంలో ఉంటే చాలా బాగుంటుంది కదా, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ ఈ ఐటెం వచ్చేసి చిట్టి గాజుల మాల అండి. మనం అమ్మవారికి వేస్తాం కదండి గాజుల మాల, అమ్మవారికి డెకరేట్ చేసినప్పుడు కానీ పటాలకు కానీ వేసుకోవచ్చు. చిట్టి చిట్టి గాజులతోటి మాల అన్నమాట. ఇది వచ్చేసి 3 కలర్స్లో ఉన్నాయండి. గ్రీన్, ఎల్లో, రెడ్ కలర్లో మొత్తం అంతా కూడా నీట్గా సెట్ చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, సూపర్గా ఉంది క్వాలిటీ. నెక్స్ట్ వచ్చేసి ఇవి అనేవి చిన్ని చిన్ని పీటలు అండి. మనం చిన్న చిన్ని విగ్రహాలు కూర్చోపెట్టుకోవటానికి, ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు కానీ రెగ్యులర్గా కానీ యూజ్ చేయడానికి చాలా బాగుంటాయి. మొత్తం 3 వచ్చాయన్నమాట సెట్ ఆఫ్. ఫస్ట్ ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్లో వచ్చిందనమాట friends. Front side, back side వచ్చేసి ప్లాస్టిక్ కాళ్ళు అనమాట. నాలుగు వైపులా కూడా 4 వచ్చాయన్నమాట. మొత్తం 3 కూడా చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారండి. సెకండ్ వచ్చేసి ఇది సెకండ్ సైజ్, అంటే పెద్దదానికన్నా కొంచెం చిన్నగా ఉంటుంది ఇది. ఇది వచ్చేసి మనకి కలశం డిజైన్ వచ్చిందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి లాస్ట్ డిజైన్ అండి, చిన్నది స్వస్తిక్ గుర్తుతోటి వచ్చిందనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, క్యూట్గా అనిపిస్తుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను మంచి మంచి ప్రోడక్ట్స్ అన్నీ తెచ్చేసాను. వీటన్నింటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. మీకు కావాలంటే అక్కడ మీరు చెక్అవుట్ చేసి తప్పకుండా తీసుకోండి. ఒక క్లిక్ తోటి మీకు మొత్తం ప్రోడక్ట్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. అలాగే వేరు విడివిడిగా కూడా నేను ప్రోడక్ట్ లింక్స్ అనేది ఇచ్చేస్తాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇటువంటి మంచి మంచి వీడియోస్ నేను తెస్తూనే ఉంటాను. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ ఫ్లవర్స్ అండి. మనం అష్టోత్తరం చేస్తాం కదా, 108 ఫ్లవర్స్ అనమాట. మనం సామాన్యంగా వీటిని సిల్వర్ అండ్ గోల్డ్లో చేయించుకుంటారు కదా ఎక్కువ, అటువంటివి గోల్డ్ కలర్లో మనకి అవైలబుల్గా దొరుకుతున్నాయండి. 108 అనమాట ఉంటాయి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా. చాలా బాగున్నాయండి క్వాలిటీ మొత్తం అంతా కూడా. నెక్స్ట్ మన ఈ ఐటెం వచ్చేసి గెస్ట్ చేయండి ఏముంటుందనేసి. ఇది వచ్చేసి అభిషేకంకి పనికొచ్చేదండి. ప్లేట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి త్రిశూలం అభిషేకం చేసుకునే సెట్ అనమాట. పక్కన చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ కాస్ట్ కూడా పక్కన డిస్ప్లే అవుతుంది, మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనం ఇలా విడివిడిగా ఇస్తారు వాళ్ళు, మనం మొత్తం అంతా కూడా నీట్గా సెటప్ చేసేసుకోవాలి ఒకసారి. చాలా బాగుంటుందండి, మనం రెగ్యులర్గా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. మెటల్ కదా, సో that మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను లాస్ట్ వీడియో పూజా ఐటమ్స్ అనేసి గ్లాస్ తోటి ధూపంతో అభిషేకం అవుతున్నట్టు శివలింగం చూపించాను కదండి. ఈ వీడియోలో ఇది మొత్తం అంతా మెటల్ అండి. ఈ సెటప్ అంతా కూడా వచ్చేసింది, శివలింగం రాలేదన్నమాట. శివలింగం మన దగ్గర మనం రెగ్యులర్గా పూజ చేసుకునే శివలింగంనే మనము అక్కడ అరేంజ్ చేసేసుకొని హ్యాపీగా మనము యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అభిషేకం చేసుకునేకి ఇలా మూడు వైపులా కూడా గ్రిప్ కోసం ఇచ్చేసి పై వైపున ఒక చెంబు ఇస్తారు కదండి, అందులో వాటర్ వేసేస్తే కనుక కొద్ది కొద్దిగా శివుడి మీద పడుతూ అభిషేకం జరుగుతూ ఉంటుంది కదా, అది అన్నమాట. మొత్తం అంతా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత కూడా మీకు నేను చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న ఈ ప్రోడక్ట్స్లో మీకు ఏ ప్రోడక్ట్ బాగా నచ్చింది తప్పనిసరిగా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సో that నాకు అర్థమవుతుంది కదా. చూడండి ఎంత బాగుందో సెట్ అయిన తర్వాత చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చేసింది. సూపర్ అండి, అసలు క్వాలిటీ అయితే అస్సం, అసలు వితౌట్ ఎనీ డౌట్తో మీరు తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, క్వాలిటీ అంతా కూడా సూపర్గా ఉన్నాయండి. ఈ పండుగలకు మంచి మంచి ఐటమ్స్ తెచ్చేసాను. మొత్తం అన్నీ కూడా ప్రోడక్ట్స్ మీకు ఈ ఫెస్టివల్ సీజన్కే కాకుండా రెగ్యులర్గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను వేర్ చేసిన ఈ జ్యువెలరీ వచ్చేసి పక్కన డిస్ప్లే అవుతుంది చూడండి. కాస్ట్ అసలు నమ్మలేం కదా, ఎంత బాగుందో అసలు. ఇది ఆక్సిడైజ్డ్ గోల్డ్ జ్యువెలరీ అండి, అందుకనే మనకి కొంచెం తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది. కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి పాదాలండి, ఎంత బాగున్నాయి చూడండి, అసలు చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. పూజా గదిలో ఇటువంటివి పెట్టుకుంటే ఎంత బాగుంటుందో కదా, చాలా అంటే చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయండి. క్వాలిటీ అయితే ఇంకా ఫినిషింగ్ కానీ ఎంత బాగున్నాయో అసలు, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, కంపల్సరీగా తీసుకునేకి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇటువంటి మంచి మంచి వీడియోస్ తోటి వచ్చేస్తుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా అవసరం ఉంది అనిపిస్తే కంపల్సరీగా వాళ్ళందరికీ మీరు షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ అందరికీ యూజ్ అవుతాయి కదండి. ఇది వచ్చేసి మనకు 4 సెట్ ఆఫ్ 4 వస్తాయన్నమాట, చిన్ని చిన్ని బౌల్స్ లాగా అనమాట. మెటల్ కాబట్టి చాలా బాగున్నాయండి, బాగా మంచి వెయిట్గా ఉన్నాయి, తిక్కుగా కూడా బాగా మందంగా ఉన్నాయి, వెయిట్ కూడా బాగుందన్నమాట ఫ్రెండ్స్. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదాలు అదే నైవేద్యాలు సమర్పించడానికి చాలా మంచి పర్ఫెక్ట్ చాయిస్ అండి. ఎంత బాగున్నాయో అసలు, క్వాలిటీ అయితే కనుక చాలా బాగున్నాయి. ఈ ఫెస్టివల్స్లో ఇటువంటివి మంచిగా యూజ్ అవుతాయి కదండి, అందుకని నేను మొత్తం అన్ని వెతికి వెతికి తెచ్చేసానమాట ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపించబోయేది జర్మన్ సిల్వర్లో గోమాత దూడ అండి. నెక్స్ట్ వచ్చేసి తులసి అమ్మవారు. మొత్తం అంతా కూడా ఒక సెట్, కాంబో సెట్ అనమాట. ఇది కాంబో సెట్లో వచ్చిందనమాట. క్వాలిటీ అంతా బాగుంది ఫ్రెండ్స్. ఇటువంటివి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వటానికి అయితే పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఇది జర్మన్ సిల్వర్ కదండి. మనము అంటే ఎక్కువ గాలికి ఉండకోకుండా నీట్గా ర్యాప్ చేసుకొని మెయింటైన్ చేస్తూ ఉంటే ఇంకా మనకి ఎక్కువ కాలం అనేది బాగా కలర్ షైనింగ్ అనేది తగ్గకోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా మెయింటెనెన్స్ డిపెండ్ ఉంటుందన్నమాట. చాలా బాగుంది సెట్ ఇదైతే ఇంకా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపించబోయే ఐటెం చూడండి. మనం చిన్నప్పుడు అందరం చూసింటాం అమ్మమ్మ నానమ్మల దగ్గర. ఇది వచ్చేసి గుడికి వెళ్ళేటప్పుడు మనము కొబ్బరికాయ అటువంటివన్నీ పూజా సామాగ్రి పెట్టుకొని తీసుకెళ్లే వాళ్ళం కదండి. అప్పుడు ఇటువంటివి మంచి ట్రెండింగ్లో ఉండేవి. ఇప్పుడు మరీ అవి ట్రెండ్ అవుతున్నాయండి. నెక్స్ట్ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా ఇటువంటివి ఎక్కువగా యూస్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఎంత బాగుందో అసలు. మీకు ఒకటి చూపిద్దామనేసి తెచ్చేసాను అనమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా చాలా క్యూట్గా ఉంటాయి అనమాట. చాలా బాగుంది క్వాలిటీ అంతా కూడా సూపర్గా ఉందండి. మనం నెక్స్ట్ ఐటెం వచ్చేసి దీప కుందేలండి. ఇవి సెట్ ఆఫ్ 4 వస్తాయి ఫ్రెండ్స్. ఫ్లవర్ డిజైన్లో మిడిల్లో వచ్చేసి దీపపు కుందే, చుట్టూ వచ్చేసి ఇది గ్లాస్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ ఫెస్టివల్కి సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ కార్తీక మాసం రాబోతుంది కదండి, దీపావళి. ఆ సీజన్లో కూడా ఇటువంటి దీపాలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. డెకరేటివ్గా ఉపయోగపడుతుంది మనకి. అలాగే మనం ట్రెడిషనల్గా దీపాలు పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇటువంటి గిఫ్ట్ ఐటమ్స్గా కూడా సూపర్గా ఉంటాయన్నమాట. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. సెట్ ఆఫ్ 4 వచ్చేసాయి అనమాట పీసెస్. చాలా బాగున్నాయండి. క్వాలిటీ అంతా కూడా చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్కి వస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారండి. అన్నపూర్ణ అమ్మవారు ఒక ప్లేట్. చాలా బాగుందండి. క్వాలిటీ అంతా కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎంత బాగుందో ఫ్రెండ్స్. మనం ఈ ప్లేట్లో బియ్యం వేసుకొని ఆ బియ్యం మీద అమ్మవారిని కూర్చోబెట్టాలన్నమాట. అన్నపూర్ణ అమ్మవారు అనమాట. ఎంత బాగున్నారో చూడండి. మన ఇళ్ళల్లో కంపల్సరీగా ఉండాల్సిన ఐటెం కదండి ఇదైతే కనుక ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వీడియో దసరా కోసం నేను బొమ్మల కొలువు కోసం మంచి మంచి బొమ్మలను ఒక వీడియో తెస్తున్నానండి. అది అస్సలు మిస్ అవ్వకండి friends. Thanks for the watching video. Bye.